Hi guys, welcome to our channel. ఈరోజు మనం విలేజ్ స్టైల్లో నాటుకోడి కర్రీ తయారు చేసుకోబోతున్నాం. ముందుగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటో అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ వేడైన ఆయిల్లో కొద్దిగా మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేగిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి, దాంతోపాటు ఉల్లిగడ్డ, ఈ ఉల్లిగడ్డలు వచ్చేసి golden brown colour, light golden colour వచ్చిన తర్వాత మనం టమాటో యాడ్ చేసుకోవాలి. టమాటో యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. టమాటో, ఉల్లిగడ్డ అన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఈ టమాటోస్, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కర్రీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. దాంతోపాటు కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేయాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్, దాంతోపాటుగా కొద్దిగా చికెన్ మసాలా, మరియు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలాస్ యాడ్ చేసుకున్న తర్వాత 2 గ్లాసుల వాటర్ పోసుకొని ఒక 20 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ముక్క బాగా ఉడికిపోయింది అన్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ నాటుకోడి కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.